యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మా వాడైతే క్యూబు చేస్తా అంటున్నాడండి. అందుకని చెప్పి టైమర్ పెట్టాను. అది క్యూబ్ ఇందులో పెట్టాను. అది ఎన్ని నిమిషాలు చేస్తాడో చూస్తామండి. స్టార్ట్ అంటే నేను స్టార్ట్ చేస్తాను.
Okay, start.
పిల్లల్ని ప్రతి దాంట్లో కూడా మీరు ప్రోత్సహించాలండి. మా కుర్రోడిని అన్నిటిలోనే మేము ముందుకు ప్రోత్సహిస్తున్నాం. ఎవరు ఎందులో టాలెంటో
Stop.
చూడండి, 2 నిమిషాల 26 సెకండ్లు చేసాడు మొత్తం.
ఇదే క్యూబ్ని మళ్ళీ వేరే డిజైన్గా మా వాడు చేస్తున్నారండి, అది కూడా చూద్దాము. ఈ వీడియోలో కంటిన్యూ చేస్తున్నాను చూడండి. ఇలా ఇస్తున్నాను, అది చూడండి ఎలా చేస్తాడు చూడండి. క్యూబ్ని అలా ఏ విధంగా చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఎలా చేశాడు. క్యూబ్ని ఒక డిజైన్గా చేశాడు. ఇదే మళ్ళీ దీన్ని మళ్ళీ మామూలుగా మళ్ళీ చేస్తా చూడండి ఇప్పుడు. ఫ్రెండ్స్ ఎంత టకటకా చేస్తున్నాడు. చేయడానికి చాలా కష్టపడ్డాడు, చాలా కృషితో నేర్చుకున్నాడు. అలాగే మీ పిల్లల్ని కూడా ఇలాగా ప్రోత్సహించండి ప్రతి దాంట్లో కూడా. వాళ్ళ బ్రెయిన్ షార్ప్ అవుద్దని ముందు నేను ఇంకో ఫ్రెండ్స్ అప్పుడు చేసాడు. అది మామూలుగా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి మీరు మమ్మల్ని ప్రోత్సహించమని కోరుతున్నామండి.